Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి, అలానే మరి ఎద్దుల బండి లాగుతున్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం డేగలపాడు గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే కూడా అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh thirty thousand friends, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు. మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం స్క్రీన్ పైనే మీకు రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటల్లో సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.